పొంగులేటి శ్రీనివాసరెడ్డి యొక్క హస్తం ఏమైనా ఉందా మొన్నటి వరకు?
అది మొత్తం ఆయనంది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి చేస్తున్నారు. ఓకే, బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదండి. తెలుగుదేశం మేము తెలుగుదేశంలో కొట్లాడినాము, టీఆర్ఎస్ లో కొట్లాడినాము, అన్నిట్లో కొట్లాడినాము. కానీ ఇట్లా సొంత సొంత పార్టీలనే మాకు ఇట్లాంటివి జరుగుతాయి అని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదండి. చాలా దురదృష్టకరం. అండ్ దీంట్లో నేను మాత్రం ముఖ్యంగా చెప్తున్నా, యాజ్ అ డాటర్ గా మా నాన్న దీంట్లో మా నాన్నని కానీ మా అమ్మని కానీ మా ఇప్పుడు సుమంత్ అనే అతన్ని కానీ, అతన్ని మా ఫ్యామిలీ మెంబరు వానికి కానీ ఏమైనా హాని జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్. దీంట్లో పొంగులేటి హస్తం ఉన్నది, దీంట్లో రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది, దీంట్లో వేం నరేందర్ రెడ్డి హస్తం ఉన్నది. వాళ్ళు ముగ్గురు బాధ్యులు అవుతారు, వాళ్ళు ముగ్గురు బాధ్యులు.
కొండా సురేఖ మీద కోపం ఉంటే ఆమెను మంత్రి పదవి నుంచి తీసేయచ్చు, ఆమెను ఇబ్బంది పెట్టొచ్చు. కానీ సుమంత్ని ఎందుకు వాళ్ళు కార్నర్ చేస్తారు?
ఇదే అండి, నేను అదే చెప్తున్నా. ఎటు చేసి ఎక్స్టార్షన్ కేసు కిందకి తీసుకొచ్చి మా నాన్నని ఆర్మ్స్ యాక్ట్లకి ఇరికిద్దామని చూస్తున్నారు అనేది నా అభియోగం నేను అనుకుంటున్నా.
ఓకే. ఓకే.
మేబీ because నేను చిన్నప్పటి నుంచి కేసులు చూసి పెరిగిన దాన్ని, నా కేసులు ఎట్లా పెడతారో నాకు తెలుసు. కొండ మురళిని, కొండ సురేఖని డీమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి 40 ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు. వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు. అనవసరంగా పెట్టుకుంటున్నారు. ఇదంతా సీఎం వేం నరేందర్ రెడ్డి అండ్ పొంగులేటి చేస్తున్నారు. నేను క్లియర్గా చెప్తున్నాను. సీఎం ఇప్పుడు నాకు ఎక్స్టార్షన్ కేసులో వారి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి, మేము చూడాలి అది. ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో, అప్పుడు రోహిత్ రెడ్డి కూడా పార్ట్నరే కదా, రోహిత్ రెడ్డి కూడా అక్కడనే ఉన్నాడు కదా, రోహిత్ రెడ్డి పోవాలి కదా. రోహిత్ రెడ్డి అంతకుముందు ఎక్కడ ఉన్నాడు? సీఎం ఆఫీస్లో ఉన్నాడు కదా. టేక్ మొత్తం అందరి డేటాలు తీద్దాం, ఫోన్లు నలుగురి అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా. సుమంత్ది, ఈయన ఎవరు, రోహిన్ రెడ్డిది, ప్లస్ డెక్కన్ సిమెంట్స్ ఉంది ఒక దగ్గరనే దొరుకుతుంది.
రోహిన్ రెడ్డి.
అంతకుముందు రోహిన్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో దొరుకుతుంది.
అంటే ఇప్పుడు డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించి ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు నేను చెప్తా అండి, ఇప్పుడు మీరు అడిగినారు కదా, exactly the correct point I tell you.
అన్నా.
ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ, మీరు Raghavendra please come here, I tell you.
okay,
మీరు చెప్పండి, మీరు చెప్పండి,
ఎందుకనంటే సీఎంఓ నుంచి ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది,
చెప్పండి మేడం, మీరు చెప్పండి. లోగో పైకి లేపన్నా, కిందకి పెట్టుకో. TV9.
రోహిన్ రెడ్డి
ఆయన ఎవరు,
సీఎం కి ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటారు.
అంతేనా, పక్కన ఉంటాడా? ఆయన వచ్చి సుమంత్ని ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లా సుమంత్ను రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించురు అన్నారు. సరే, బెదిరించురు అంటే, ఎక్స్టార్షన్ అంటే, పిస్తల్ పెడితే దాంట్లో రోహిన్ రెడ్డి ఉండాలి, అప్పుడు సిఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి. అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు. ఎందుకంటే రోహిన్ రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్ గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చొని సుమంత్ని పిలుచుకున్నాడు. మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్తల్. సీఎంఏ ఇచ్చుంటాడు కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్తల్ సీఎంఏ ఇచ్చుంటాడు కదా. మరి మా నాన్న పేరు తీసిండు అనుకోండి, he is a reformed Naxalite అండి. My father is a reformed Naxalite, left ideology ఉన్నాడు. సో దాన్ని బేస్ చేసుకొని అంతకుముందు కేసెస్ ఉన్నాయి, they are all executed, అన్నీ అయిపోయినాయి కేసెస్. మళ్ళీ ఇట్లా కక్షపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు. ఎట్లా కొండమురళిని దొక్కాలి, వరంగల్ కొండమురళి నడవద్దు, కొండమురళి బయటికి వస్తే జనాలు వస్తారు, ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలి అని చూస్తున్నారు.
డౌన్లో చేయాలి లైవ్ అంటే.
ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కితే ఏమొస్తుందండి? కడి.